అందరికీ నమస్కారం. ఇది మన సంస్కారం. అందరికీ శ్రీ విశ్వావసు నూతన వత్సర ఉగాది శుభాకాంక్షలు. చాంద్రమానాన్ని అనుసరించి తెలుగువారు కొత్త సంవత్సరం ప్రారంభమైన సందర్భంలో జరుపుకునే పండుగ ఉగాది. ప్రతి పండుగకు ఒక అర్థం, పరమార్థం ఉంటుంది. మన పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు ఈ ఉగాది నాడే సృష్టిని ప్రారంభించారట. మనకు ఒక సంవత్సరం గడిస్తే బ్రహ్మకు ఒక రోజు. ఈ ఉగాది పండుగ జరుపుకొనుటకు పురాణాల్లో ఒక గాథ ఉంది. పూర్వం సోమకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ వద్ద ఉన్న వేదాలను దొంగిలించి సముద్రంలో దాక్కున్నాడు. విష్ణుమూర్తి మత్స్యావతారం ఎత్తి సోమకాసురుని సంహరించి వేదాలను బ్రహ్మకు అప్పగించింది చైత్రశుద్ధ పాడ్యమి రోజేనట. వేదాలను పొందిన బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించింది కూడా ఈ చైత్రశుద్ధ పాడ్యమి రోజే. ఇదే రోజున ఉగాది జరుపుకుంటాం. వసంత ఋతువులో ఈ పండుగ వస్తుంది. వసంత ఋతువు వచ్చింది, వసుధకు అందం తెచ్చింది. వసంత ఋతువు వచ్చింది, వసుధకు అందం తెచ్చింది. పక్షుల కిలకిలా రావాలతో ఆమని వచ్చింది, అవనికి అందం తెచ్చింది. మండు వేసవిలో మల్లె విరిసింది. మామిడి పువ్వుకు మాట వచ్చింది. కోయిల గొంతుకు కూత వచ్చింది. వేప కొమ్మకు పూత వచ్చింది. పసిడి బెల్లం తోడై వచ్చింది. ప్రతి గడప పచ్చని తోరణంతో వసంతలక్ష్మిని స్వాగతించగా ఉగాది పండగ మన ముందుకు వచ్చింది. పండగ రోజు ఉదయాన్నే నిద్ర లేచి అభ్యంగన స్నానం ఆచరించి నూతన వస్త్రాలు ధరించాలి. తల్లిదండ్రులకు, పెద్దవారికి దండం పెట్టాలి. వారి ఆశీర్వచనాలు తీసుకోవాలి. భగవంతునికి నైవేద్యంగా ఉగాది పచ్చడి, భక్ష్య భోజనములను నివేదించాలి. బంధుమిత్రులతో కలిసి విందు భోజనం ఆరగించాలి. ఉగాది పచ్చడి విశిష్టత, ప్రాముఖ్యత. ఉగాది పచ్చడి షడ్రుచుల సమ్మేళనం, అంటే ఆరు రుచులు ఇందులో కలిసి ఉంటాయి. జీవితంలో ఎదురయ్యే కష్ట నష్టాలను, మంచి చెడులను సమానంగా స్వీకరించాలని గుర్తు చేస్తాయి. ఉప్పు మన జీవితంలో ఉత్సాహం, ఆనందం, రుచికి సంకేతంగా పరిగణిస్తారు. చింతపండు పులుపు తెలివిగా వ్యవహరించాల్సిన పరిస్థితులను తెలియజేస్తుంది. వేప పువ్వు చేదు బాధను దిగమింగాలని లేదా భరించాలని సూచిస్తుంది. కారం సహనం కోల్పోవడాన్ని సూచిస్తుంది. బెల్లం ఈ తీయని పదార్థం సంతోషానికి ప్రతీకగా భావిస్తారు.
వగరు పచ్చి మామిడి ముక్కలో తగిలే ఈ రుచి కొత్త సవాళ్లను ఎదుర్కోవడం గురించి తెలియజేస్తుంది. ఉగాది అంటేనే ఆనందం, ఆశ, కొత్త ప్రారంభాల పండుగ. తెలుగు సంవత్సరాది ఉగాది అనగానే మనకు పంచాంగ పఠనం గుర్తుకొస్తుంది. ఉగాది పండుగ రోజు సాయంకాలం ఆలయాల్లో పంచాంగ శ్రవణం ఉంటుంది. తిథి, వార, నక్షత్ర, యోగ, కరణాలు అనే ఐదిటిని వివరించేదే పంచాంగం. పంచాంగ శ్రవణం అంటే తెలుగు సంవత్సరాది అయిన ఉగాది పండుగ నాడు కొత్త సంవత్సరపు పంచాంగాన్ని చదివి వినిపించే సాంప్రదాయం. సంవత్సరంలో జరిగే ముఖ్యమైన సంఘటనలను, శుభ అశుభ ఫలాలను జ్యోతిష్ శాస్త్రం ఆధారంగా పండితులు వివరిస్తారు. ఉగాది నాడు పంచాంగం వినడం వల్ల భగవద్ అనుగ్రహం కలిగి శుభాలు చేకూరుతాయని ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. ఈ ఉగాది జీవన స్రవంతికి పుష్కరంలా, అరవిరిసిన అరవిందంలా, ఆశల మణిదీపంలా, నవవసంత గానంలా, కొత్త శోభలతో, కొంగొత్త ఆశలతో మన ముంగిళ్ళు చేరిన శ్రీ విశ్వావసు నూతన వత్సరమునకు స్వాగతం, సుస్వాగతం. తీపి చేదు కలిసిందే జీవితం, కష్టం సుఖం తెలిసిందే జీవితం. ఆ జీవితంలో ఆనందోత్సాహాలను పూయించేందుకు వస్తుంది శ్రీ విశ్వావసు నామ ఉగాది. ఈ ఉగాది పర్వదిన శుభాకాంక్షలు మీకు అందరికీ. ఈ ఉగాది అందరికీ ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, సుఖ సంతోషాలను అందించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మీ లంకల జ్యోతి. ధన్యవాదములు.